ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన గురించి తెలుసుకుంటున్నాం. మనం అంతకుముందు వీడియోలో కూడా తెలుసుకున్నాం. పూర్తి వీడియో లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అది కూడా చూడండి. కొన్ని పాయింట్లు మీకు ఈ షార్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఉసిరికాయతో దీపారాధన చేసి శ్రీ సూక్తాన్ని పారాయణ చేస్తే ఆ ఇంట్లో ఎక్కువ ఖర్చు ఉన్నా సరే ఆ ఖర్చు తగ్గిపోయి ఆదాయం వృద్ధిలోకి వస్తుంది. అలాగే ఉసిరి చెట్టుకి ప్రతిరోజు కూడా పూజ చేసి ఆ చెట్టుకు నీరు పోస్తూ ఉంటే, నమస్కారం చేసుకుంటూ ఉంటే, ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటే వారికి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీయోగం కలుగుతుంది. అలాగే ఉసిరికాయని ఎవరు కూడా తొక్కమాకండి, తొక్కితే దరిద్ర బాధలు కలుగుతాయి. అలాగే ఉసిరికాయల దీపాన్ని తులసికోట ముందు వెలిగిస్తే అపమృత్యు భయం కూడా తొలగిపోతుంది. అలాగే మహాలక్ష్మీదేవికి పూజ చేసి ఉసిరికాయని తాంబూలం నుంచి ముత్తైదువులకు దానం చేస్తే మీకు ధనం సిద్ధిస్తుంది. గంగానది స్నానము చేసిన పుణ్యఫలం కలగాలంటే మీరు ఒక బంగారంతో ఉసిరికాయ చేసి